పోలవరం జనసేన ఎమ్మెల్యే చిర్రి బాలరాజు కీలక వ్యాఖ్యలు చేశారు. మంత్రిగా తనకు అవకాశం ఇస్తే బాధ్యతగా పూర్తి చేస్తానన్నారు. అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటానన్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ క్రాంతి అందిస్తారు.
జనసేన పోలవరం ఎమ్మెల్యే ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఉదయం పవన్ కళ్యాణ్ భేటీ అయ్యారు కదా, ఏం దిశానిర్దేశం చేశారు?
ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం ఏ విధంగా మన ప్రజలు ఆదరించారు, ఏ విధంగా మనపై పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని ఎక్కడ కూడా వమ్ము చేయకోకుండా, అధికారాన్ని దుర్వినియోగం చేయకోకుండా అభివృద్ధిని చేసే విధంగా ముందుకెళ్లాలని పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు సూచించడం జరిగిందండి.
మంత్రివర్గ కూర్పుపై చర్చలు జరుగుతున్నాయి. జనసేన నుంచి నలుగురికి అవకాశం దక్కే విధంగా కూడా చర్చలు నడుస్తూ ఉన్నాయి. సో దీనికి సంబంధించి మీరు ఆశావాహం వ్యక్తం చేస్తూ ఆల్రెడీ కలిసినట్టున్నారు.
కాన్స్టిట్యున్సీ నుంచి అవకాశం పవన్ కళ్యాణ్ గారు ఇస్తే తప్పకుండా మేము దాన్ని బాధ్యతగా పూర్తి చేస్తాం. అలాగే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా సరే మేము దానికి శిరస వహించి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.
సో ఇది ఓవరాల్గా అయితే భవిష్యత్తులో ఎలా ముందుకు వెళ్ళాలి అనే దానికి సంబంధించి కూడా దిశానిర్దేశం చేశారని చెప్తున్నారు. ఏదైనా కూడా అధిష్టాన నిర్ణయాన్ని కట్టుబడి ఉంటానని చెప్తున్నారు. కెమెరా పర్సన్ వెంకట్తో క్రాంతి, TV9 Vijayawada నుంచి.